దేశంలో అందరికంటే సీనియర్ అని చెప్పే సీఎం చంద్రబాబు తన రాజకీయ ఎత్తులు మాత్రం అలా వెయ్యరు అనేది మేధావి వర్గం చెబుతున్న మాట. నంద్యాల ఉప ఎన్నిక నోటిఫికేషన్ వెలువడక ముందే అన్ని ప్రాంతాల్లో తెలుగు తమ్ముళ్లు ఓట్ల బిజినెస్ మొదలు పెట్టేశారు. అది నేరుగా సాక్షి బట్టబయలు చేసింది. ఇక పార్టీ వీడను, టీడీపీలో ఉంటాను, అఖిల నన్ను అవమానిస్తోంది అని పదే పదే చెప్పిన శిల్ప మాట నమ్మక పార్టీ ఫిరాయించి వచ్చిన అఖిలప్రియ మాటలు నమ్మి, అతని మాటలు నమ్మి, ఏవి మాటలు విని వారిని దూరం చేసుకున్నారు సీఎం చంద్రబాబు. అదే తరహాలో గంగులను కూడా లెక్క చేయక్కర్లేదు అనుకుని వారిని పక్కన పెట్టారు. ఏకంగా గంగుల బ్రదర్ పార్టీలో ఖాళీ పోస్టు నుంచి వెళ్లి నేరుగా ఎమ్మెల్సీ అయ్యారు. ఇక నంద్యాలలో ఫ్లెక్స్లు కూడా ఉంచకూడదు అనేలా అంతా వైసీపీని అనగదొక్కుదామనుకుని టీడీపీ భావించింది. నంద్యాలలో జగన్ ఫ్లెక్సీలు చించివేశారు తెలుగు తమ్ముళ్లు. వాటికన్నా అద్భుతంగా పేపర్లలో డిజిటల్ రూపంలో, సోషల్ మీడియా రూపంలో ముందుకు వచ్చారు వైసీపీ సోషల్ మీడియా సైన్యం. ఇక సీనియర్ నాయకుడు మాజీ మంత్రి ఫరూక్ ని మైనార్టీ ఓట్ల కోసం ఎమ్మెల్సీ సీటు ఆయనకు ఏకంగా ఇచ్చారు బాబు. ఇది మరీ చర్చనీయాంశమైంది నంద్యాల టు కర్నూలు జిల్లా అంతా. రెండుసార్లు నంద్యాల పర్యటనకు సీఎం చంద్రబాబు వచ్చిన సమయంలో క్షేత్రస్థాయిలో టీడీపీ నాయకులకు కూడా సమాచారం అందింది. ఇక టీడీపీ జెండాలు మోసిన వారికి కూడా ఆహ్వాన పత్రికలు అందాయి. కానీ ఎమ్మెల్సీ శిల్పా చక్రపాణి రెడ్డికి మాత్రం పిలుపు రాలేదు. అయితే దీనికి కారణం భూమా ఫ్యామిలీ అనేది వేరుగా చెప్పక్కర్లేదు నంద్యాల రాజకీయాల్లో. ఒకవేళ మనం మరింత ఒత్తిడి ఆమెపై తీసుకువచ్చి వారితో కలిసి పనిచేయాలని చెబితే అసలుకే మోసం రావచ్చు ఈ యువ మంత్రితో అని చంద్రబాబు ఆలోచించారని తెలుస్తోంది. నంద్యాలలో మూడు నెలలుగా చేసుకుంది అంతా చంద్రబాబు స్వయం కృతాపరాధం అనేది అందరికీ తెలిసిందే. అయితే దీన్ని మాత్రం టీడీపీ నాయకులు ఒప్పుకోరు. నువ్వు కష్టపడి నీ హెరిటేజ్ డబ్బులతో కరకట్ట నగదుతో మాకు పింఛన్లు ఇవ్వట్లేదు, మాకు రోడ్లు వేయట్లేదు అనేది నంద్యాల ప్రజల వాదన. మరి సీఎం చంద్రబాబు నా పింఛన్లు ఎలా తీసుకుంటున్నారు, నాకు ఓటు వేయకుండా అంటూ వారిని నిలదీయడం రాష్ట్రంలో పెను సంచలనమైంది. లాజిక్ మిస్ అయ్యి టంగ్ స్లిప్ అయ్యారు ప్రజలకు బ్రీఫ్ చేస్తూ చంద్రబాబు. అయితే నిన్న నారావారి అబ్బాయి సీఎం తనయుడు మంత్రి లోకేష్ కూడా తాము వేసిన రోడ్లపై ప్రతిపక్షం నడవాలి అంటున్నారు. ముందు మీ డబ్బు ఏమైనా ఏపీకి ఇస్తున్నారా లేక మీ కష్టార్జితం ఏపీకిచ్చి రోడ్లు, పింఛన్లు, పథకాలు నడుపుతున్నారో చెప్తే ప్రజలు సంతోషిస్తారు. పరిస్థితి ఎలా ఉందంటే ముక్కు ఎక్కడ ఉందిరా అంటే చుట్టూ తిరిగి ఇక్కడ ఉంది అని చెప్పేవాడి కన్నా నేరుగా చూపించేవాడు గొప్ప. ఇది మరో ముప్పై ఏళ్లైనా వారికి అర్థం కాదు అనేది ప్రజల భావన. మరి బాబు టెన్షన్ అందుకే పడుతున్నారు, జగన్ అటెన్షన్లో ఉంటున్నారు. ఇక చిన్న చిన్న లాజిక్లు మిస్ అవుతూ రెండు వందల సీట్లు గెలిచే ప్రయత్నంలో ఉన్నారు తెలుగు నాయకులు. మరి వీరు నార్త్లో లాలు ములాయం రామాయణంలా సౌత్లో కూడా నారా రామాయణం అవుతారేమో వారే తెలుసుకొని ఇకనైనా సమావేశాల్లో మీటింగుల్లో మాట్లాడాలని మేధావి వర్గం చెబుతోంది. ముందు మీరు నడిచేది తినేది అంతా ప్రజా సొమ్ము, అది తెలుసుకొని మాట్లాడితే బెటర్ అనేది ప్రజలు ఓటర్ల వాదన. వచ్చే ఎన్నికల్లో రెండు వందల సీట్లు గెలుస్తామంటున్నారు కదా, గెలవండి ప్రజలారా. మీకు తెలుసుగా ఏపీలో ఎన్ని సీట్లు ప్రస్తుతం ఉన్నాయో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam Tv ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.